కాడుకోవటం కాదు, రమ్మన్నప్పుడు రా, చెప్పింది నేను.
అన్న ఇప్పుడు వీడియో వద్దన్న బాపు.
అక్కడి నుంచో.
ఏం అన్న ఇప్పుడు వీడియోలు వద్దన్న రాత్రిపూట
వీడియోలు ఎందుకు వద్దు చెప్పు.
వీడియోలు తీయటానికి చూస్తుంటే నమ్మకం లేదు.
బబ్లు
అమ్మా
సరిగ్గా నుంచో బబ్లు, అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఇంకా
అడిగిన దానికి సమాధానం చెప్పు. వీడియోలు ఎందుకు వద్దు?
బోర్ కొడుతున్నాను,
ఏం బోరు కొడుతుంది?
బోర్ కొడుతున్నాను
అదే ఏం బోరు కొడుతుంది చెప్పు. ఎల్లుండి స్కూల్కి వెళ్ళాలి గుర్తుందా?
తెలుసయ్యా.
స్కూల్కి వెళ్ళకపోతే
నేనే వేడట్లేదు. అరే నా అరే సైకిల్ కాసేపు లేదు
డే ఇటు రారా బబ్లు, ఓ స్టెప్ ముందుకి,
వేసాను అయ్యా.
ఒక అడుగు ముందు ముందుకు రారా, ముందుకు నడు.
ఏం స్టెప్లు అయ్యా వేసాను.
అది కాదు, ముందుకి రారా, ఇక్కడ నుంచోరా,
నా స్టెప్ రాదు,
అన్నా ఏం చెప్పాలా? రూల్స్ అన్ని చెప్పు.
ఇట్రా.
నా స్టెప్ అంటే రాదు.
స్టెప్ అంటే డ్యాన్స్ కాదురా, ఒక అడుగు ముందుకి అని అర్థం.
ఇదిగోరా
వేసానయ్యా.
ఎట్టయ్యాలి
అది అట్ట అయ్యాలి, ఇట్రా.
ఎట్టయ్యాలి ముందుకి.
వేసానయ్యా నీ ఒక స్టెప్.
అక్కడ నుంచో.
అన్నా మొత్తం రూల్స్ అంతా రేపు నేను చేస్తా.
అరే నుంచోంటావా నుంచోవా?
అన్నా మొత్తం రూల్స్ అంతా చెప్పు.
నువ్వు అరే నువ్వు అరే నువ్వు నుంచోలేదనుకో, అవసరం నువ్వు నుంచోలేదనుకో,
రేపు
మీ మమ్మీకి రేపు చెప్పి రేపు పొద్దున్న స్టడీ స్టడీ క్లాస్ ఉందిగా, దానికి పంపిస్తా. నీకు తెలియదుగా, పంపిస్తా నేను.
అదే ఆన్లైన్లో క్లాసులు చెప్తారే, దాంట్లో పంపిస్తాడు, వెళ్తావా?
అమ్మో స్టడీకి వేసా చేస్తారు ఇంకా.
డే ఇట్రారా,
అమ్మా ఇప్పుడు
ఇట్రా
అన్నా రూల్స్ అన్ని చెప్పు. అది ఫిల్ చేసే నేను చెప్తా.
బబ్లు నుంచో.
ఏం చెప్పాలన్నా?
ఏం చెప్పాలి?
కచట తప్పకాను.
కచ్చట కచ్చట తప్పక
అన్న వద్దన్న పిచ్చి.
అరే ఆగంటారా బాకు. రే కచట తప్పకాను. బబ్లు అరిసావు అనుకో బబ్లు.
కచ్చట దప్పకాయ్.
అరే నీ సైకిల్ నువ్వు తీసుకోరా,
సరే తీసుకో.
నువ్వు ఇట్రారా బబ్లు.
నేను రాను, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను.
నువ్వు వెళ్ళావనుకో బబ్లు, బబ్లు అటు వెళ్ళు, అక్కడ మా ఇంటి దగ్గర కారు దగ్గర ఉంది, కారు కింద, ఇక ఆ సావిడి దగ్గర కూడా ఉంది,
దెయ్యాన్ని పిలుస్తాం.
నిజంగానే
దెయ్యాలు దెయ్యాలు దెయ్యాలు.
ఆ సావిడి దగ్గర కూడా ఉంది.
అమ్మ దగ్గర వెళ్ళిపోతా.
వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళింది, ఇక్కడ ఇందాక అక్కడ పడుకుని ఉంది ఆ పొదల్లో.
ముందుకు వెళ్ళయ్యా.
చికేసి వెళ్తున్నారా మీ నాన్న. నువ్వు ఇట్రా బబ్లు,
అమ్మా నాన్న.
ఇటు రమ్మన్నప్పుడు రా బబ్లు, ఎందుకు అలా చేస్తా? ఇటు రారా అన్నానా?
ఏంటన్నా
ఇట్రా, నీతో మాట్లాడరా.
అమ్మా అన్న ఏంటన్నా?
చెప్పేది విశ్వక్షేణుని పుత్రుని రత్నం
అన్నా నేను చెప్పేది
విశేషార్థం పుత్తరత్నం కష్టబట్లు విశేషాన్ని పుత్రరత్నం
తస్కసం భట్లు. విశ్వక్షేణుని పుత్రుని రత్నం తస్కసం భట్లు.
కసకసం బొట్లు
కచ్చకసబొట్లు
కచ్చట తప్పక కచ్చట తప్పక.
కడపక కచ్చకదవ్వ.
కచ్చాట
కచ్చడ తప కచ్చడ తప.
రే రే బబ్లు, ఒకే ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావా?
నా రాద ఈ క్వశ్చన్లు.
క్వశ్చన్లు వద్దు, ఒకటి అడుగుతా చెప్పు, సరేనా?
అన్నా కష్టమైన వీడు.
అంజలి అంజలి అని ప ఇరవై సార్లు స్పీడ్గా
అంజలి అంజలి అంజలి
అంటావా నువ్వా?
అంజలి అంజలి అంజలి
స్పీడ్గా
అంజలి అంజలి అంజలి
అంజలి అంజలి అంజలి అంజలి అంజలి అంజలి అంజలి అంజలి.
ఆగరా, నువ్వు ఆగరా, ఇటు చూడరా, ఇటు తిరుగు.
అమ్మా
అను
పదిసార్లు అయిపోయింది.
అను
అంజలి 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 అమ్మా అంజలి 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 అంజలి
అనరా సరిగ్గా.
అను అను అంజలి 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 అంజలి.
అంజలి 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 అంజలి. అరే అలా రాదురా నాకు.
అరే
ఎక్కడగా
వెరీ గుడ్, సూపర్. నువ్వు తోపు, నువ్వు తురుము. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, అది అది పాడి
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుహలో పెట్టావా, ఉతుక్కు మింగావా.
పెద్దగా పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, ఉతుక్కు మింగావా,
గుద్దలో పెట్టావా కాదు, గుడ్ గూట్లో పెట్టావా.
గూట్లో పెట్టావా, మింగావా.
గుడుక్కు మింగావా
టీ దెయ్యాలకి ఎన్ని పళ్ళు ఉంటాయి? దెయ్యాలకి
ఎన్ని పళ్ళులైనా ఉండే నన్ను
అటు వెళ్ళబాక, సావిడి దగ్గర జాగ్రత్త. ఇటు వెళ్ళబాక, ఇటు అయితే ఆ పొదల దగ్గర జాగ్రత్త. అక్కడేమో పొదల దగ్గర, ఇక్కడేమో సావిడి దగ్గర. అరిసినా బయటకు వచ్చేస్తాయి అవి.
దేవరకొండరా. వెళ్ళు, ఎవడొద్దన్నాడు?
అంటే ఉత్తి
భస్మాసురుడు వస్తున్నాడు రా.
ఏడు
వెళ్ళి చూడు, ఆ పొదల్లోకి వెళ్ళి చూడు. అటు ఇటురారా రే, నువ్వు రాకపోతే కనుక నిజంగానే
నేను రా.
ఉండాలి. ఇంటికి వెళ్తాను.
ఇంటికి వెళ్ళు, సావిడి దగ్గరికి వెళ్ళు. ఆడకి
అమ్మ తొమ్మిదింటికి వచ్చిందంట, పదింటికి వచ్చిందంట.
ఎవరు వచ్చిద్ది?
అమ్మ.
వెళ్ళు సావిడి దగ్గరికి వెళ్ళు. ఆడకి వెళ్ళం కానీ సావిడి దగ్గరికి వెళ్ళం. ఆ చెట్లో నుంచి వచ్చింది, జాగ్రత్త. అది కారు కింద నుంచి వచ్చింది, వెళ్ళు.
ఎలా ఇక కాళ్ళు పట్టేసుకుని.